బాత్రూంలో ఫ్లష్ ట్యాంక్స్ దాని స్పేర్ పార్ట్స్ గురించి ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. బాత్రూంలో ఫ్లెష్ ట్యాంక్స్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే మీకు ఫ్లెష్ ట్యాంక్ ఫ్లెష్ ట్యాంక్ మొత్తం మార్చాల్సిన అవసరం లేదు. ఈ ఫ్లెష్ ట్యాంక్స్లో సపరేట్ స్పేర్ పార్ట్స్ మొత్తం దొరుకుతాయి. ఈ స్పేర్ పార్ట్స్ ఫ్లెష్ ట్యాంక్లో మొత్తం మీకు చూపిస్తాను ఇప్పుడు. ట్యాంక్ ఈ విధంగా ఉంటుంది. లోపల స్పేర్ పార్ట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. లోపల స్పేర్ పార్ట్స్ ఈ విధంగా ఉంటుంది. స్పేర్ పార్ట్స్ వచ్చేసి ఇది బెండ్ అంటారు, ఇది బాల్ కాక్ అంటారు, ఇది బాల్ కాక్ సెట్టింగ్ అని అంటారు. దీంట్లో ఏది పోయినా కానీ సపరేట్ సపరేట్గా స్పేర్ పార్ట్స్ అంగడిలో షాపుల్లో దొరుకుతాయి. మనం ఫ్లష్ ట్యాంక్ మార్చాల్సిన అవసరమే ఉండదు. ఫ్లష్ ట్యాంక్స్ మారుస్తే కాస్ట్లీ ఎక్కువ అవుతుంది కాబట్టి మనకి ఏది పోయిందో అది మార్చుకోవచ్చు. ఆ స్పేర్ పార్ట్స్ కూడా సపరేట్గా దొరుకుతాయి. అవి ఏ విధంగా ఉంటాయో మీకు చూపిస్తాను. ఫ్లెష్ ట్యాంక్ స్పేర్ పార్ట్స్ రకరకాలుగా దొరుకుతాయి. మన పాతవి తీసుకొని పోయి షాపులో చూపిస్తే అది ఏది కావాలంటే ఆ మోడల్ చూపిస్తారు. మూడు రకాల మోడల్స్ వస్తాయి దీంట్లో. ఇది ఒక రకమైన మోడలు, ఇది ఒక రకమైన మోడలు, అంటొచ్చేసి ఇది మొత్తం సెట్. ఇది ఒక రకమైన మోడలు. ఇంకో మోడల్ చూపిస్తాను. దీనిలో ఏది పోయినా సపరేట్ సపరేట్గా దొరుకుతుంది. ఒక్కొక్క పీస్ కావాలంటే కూడా ఇస్తారు షాపుల్లో. మెయిన్ దీనిలో ఇంకో ఇంకో ప్రాబ్లం ఏమంటే మెయిన్ the ball కాక్ అనేది ఉంటుంది. ఈ బాల్ కాక్ దగ్గర వాచర్స్ ఉంటాయి. ఈ వాచర్స్లోనే ఎక్కువ ప్రాబ్లం వస్తుంటుంది. ఆ ఈ బాల్ కాక్లో సపరేట్ వాచర్స్ వస్తాయి. ఈ వాచర్స్లో కూడా మూడు మూడు నాలుగు రకాల సైజెస్ వస్తాయి. ఎక్కువ శాతం ఫ్లోరైడ్ వాటర్ ఉంటే ఈ వాచర్స్ ప్రాబ్లం వస్తుంటుంది. ఈ వాచర్స్లో వచ్చేసి మూడు మూడు నాలుగు రకాల వాచర్స్ వస్తుంది. ఇదొక టైపు, ఇదొక టైపు, ఇదొక టైపు. ఫ్లోరైడ్ శాతం ఎక్కువ ఉంటే ఎక్కువ శాతం ప్రాబ్లం వచ్చేది ఈ వాచర్స్ దగ్గరనే. వాచర్స్ వేసినా కానీ మీకు ప్రాబ్లం వస్తుంది అంటే ఏదైనా స్పేర్ పార్ట్స్ దెబ్బతింటుంది. ఆ స్పేర్ పార్ట్స్ మాత్రము మార్చుకోవచ్చు. మొత్తం ఫ్లెష్ ట్యాంక్ ఫ్లెష్ ట్యాంకే మార్చుకోవాలంటే కాస్ట్లీ ఎక్కువైపోతుంది. ఫ్లాష్ ట్యాంక్ ఫ్లెష్ ట్యాంక్ మార్చుకోవాల్సిన అవసరం ఏముండదు. స్పేర్ పార్ట్స్ ఏది పోతే అది మార్చుకోవచ్చు.